మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Janasena అధినేత Pawan Kalyan ఈసారి ఎన్నికలను చాలా సీరియస్ గా తీసుకోవడం జరిగింది. 2019 ఎన్నికలలో మొదటిసారి రెండు చోట్ల ఎమ్మెల్యేగా పోటీ చేసిన Pawan ఓటమి పాలయ్యారు. ఈ క్రమంలో 2024 ఎన్నికలలో ఎట్టి పరిస్థితులలో అసెంబ్లీలో అడుగుపెట్టే విధంగా రాజకీయం నడుపుతున్నారు. ఇదే సమయంలో వైసీపీ అధికారంలోకి రాకుండా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకుండా జాగ్రత్తలు వహిస్తున్నారు. దీనిలో భాగంగా తెలుగుదేశం పార్టీతో పొత్తులు పెట్టుకోవడం జరిగింది. కాగా ఎన్నికలకు ఇంకా 60 రోజులు మాత్రమే సమయం ఉండటంతో ఉభయగోదావరి జిల్లాలలో Pawan Kalyan ఈ నెల 14 నుంచి పర్యటనలకు రెడీ కావడం జరిగింది. ఈ నెల 14 నుంచి 17 వరకు ఉభయగోదావరి జిల్లాలలో పర్యటించనున్నారు. అమలాపురం, కాకినాడ, రాజమండ్రిలో సమావేశాలు నిర్వహించనున్నారు. ఈ క్రమంలో ఎన్నికల సన్నద్ధతపై Janasena పార్టీ నాయకులు కార్యకర్తలతో చర్చించనున్నారు. ఇక ఇదే సమయంలో 1-2 రోజుల్లో Pawan Kalyan Delhi పర్యటన చేపట్టబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ పర్యటనలో బీజేపీ అగ్రనేతలతో పొత్తులపై చర్చించనున్నట్లు సమాచారం. ఆల్రెడీ బీజేపీకి Janasena మిత్రపక్షంగా వ్యవహరిస్తూ ఉంది. ఇదే సమయంలో తెలుగుదేశం పార్టీతో పొత్తు ప్రకటించింది. కానీ తెలుగుదేశం, బీజేపీ పార్టీల పొత్తు ఇంకా కన్ఫామ్ కాలేదు. ఈ క్రమంలో Pawan Delhi పర్యటన తరువాత టీడీపీ, Janasena, బీజేపీ పొత్తుకు సంబంధించి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ పొత్తు కన్ఫర్మ్ అయితే 2014 ఎన్నికల మాదిరిగా కూటమి ఏర్పడినట్లు అవుద్ది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.